పేదలకు ఇంటి నిర్మాణ అనుమతుల ఫీజులు భారం కాకుండా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో 50 చదరపు మీటర్ల విస్తీర్ణంలో పేదలు నిర్మించుకునే G, G+1 నివాస భవనాలకు ఇక రూపాయికే అనుమతులు ఇవ్వాలని కేబినెట్లో నిర్ణయించారు. 3 మీటర్ల ఎత్తు దాటిన భవనాల్లో బాల్కనీలు గరిష్టంగా 1.5 మీటర్ల వెడల్పుతో నిర్మించుకునే అవకాశం కొత్తగా కల్పించారు. నివాస భవనాలకు సంబంధించి సెట్ బ్యాక్లో అనేక వెసులుబాట్లు ఇచ్చారు. రెడ్ కేటగిరీ మినహా 9 మీటర్ల వెడల్పు ఉన్న రోడ్లలో కూడా పరిశ్రమల ఏర్పాటుకు అనుమతి ఇచ్చారు. అన్ని రకాల భవనాలు, వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, కాంప్లెక్సుల్లో సీసీ కెమెరాల ఏర్పాటు తప్పనిసరి చేశారు.
అంతకుముందు హై రైజ్ బిల్డింగ్స్ అంటే 5 అంతస్తులు, 5 అంతస్తుల కంటే పైన ఉన్న బిల్డింగ్స్ కి రూల్స్ ని చాలా లిబరలైజ్ చేశాం. ఆ తర్వాత నాన్ హై రైజ్ బిల్డింగ్స్ అంటే 5 అంతస్తుల కంటే తక్కువ ఉండే బిల్డింగ్స్ కి యాక్చువల్ గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో లిబరలైజ్ చేసాం. ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టుకోవాలంటే పర్మిషన్ ఇచ్చిన తర్వాత 10% ఏరియాని మార్టిగేజ్ చేయాలి. అయితే గవర్నమెంట్ సైట్స్ తీసుకొని ఆ సైట్స్ లో కట్టుకుంటుంటే వాళ్ళు కేవలం అఫిడవిట్ ఇస్తే చాలు. గ్రౌండ్ నుంచి 3 మీటర్స్ అబవ్ బిల్డింగ్స్ కి 1.5 మీటర్ వెడల్పు బాల్కనీ అలౌ చేసాం. ఇన్నాళ్ళు అది లేదు. నాన్ రెడ్ కేటగిరీలో 9 మీటర్స్ వెడల్పు రోడ్డు ఉన్న బిల్డింగ్స్ అలౌ చేస్తాం. రెడ్ కేటగిరీ వాటిలైతే 12 మీటర్స్ ఉండాలి. అంటే ఏదైనా ఇన్సిడెంట్స్ అవి జరిగినా ఎస్కేప్ అవటానికి దానికోసంగా 12 మీటర్స్ ఉండాలని పెట్టడం జరిగింది. ప్లాట్ ఏరియా 50 స్క్వేర్ మీటర్స్ వరకు అప్ టు ఉండి గ్రౌండ్ ఫ్లోర్ కానీ G+1 కానీ ఎవరన్నా కట్టుకోవాలంటే 1 రూపీ ఫీజుతో డీముడ్, అంటే జస్ట్ వాళ్ళు అప్లై చేస్తే చాలు, అది ఆటోమేటిక్గా పర్మిషన్ ఇచ్చినట్టు.